కలుగునుగాక. ఇంకా దగ్గర జరపచ్చు కదా. Praise the lord, హల్లెలూయా. మంచిది ప్రియా దైవ జన్మ, ఈ శుక్రవారము సాయంకాలం సెక్షన్, ఉదయం చక్కగా ఉపవాస ప్రార్థన అయింది. ఈ సాయంకాలం కూడా మనము ప్రార్థనలు చేయాలి కొన్ని అంశాల కొరకు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థన చేసి ప్రారంభించుకుందాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మా స్తుతులపై ఆసీనుడా, మీకు వందనాలు, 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 వందనాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. హల్లెలూయా.